అందరికీ నమస్కారం. నా పేరు doctor CV Madan Kumar, Rishitha children's hospital, Kadiri. Baby delivery అయిన వెంటనే మదర్ అండ్ ఫాదర్ చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎందుకంటే చాలామంది రకరకాల సజెషన్స్ ఇస్తుంటారు. అసలు ఏది పాటించాలో ఏది పాటించాలో చాలా కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఈ వీడియో పేరెంట్స్కి చాలా చాలా ఉపయోగం ఉంది. బేబీ పుట్టిన వెంటనే మరియు ఒక 1 మంత్ వరకు ఎటువంటి తప్పులు చేయకూడదు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నిజంగా ఇది ఉపయోగకరమైన వీడియో అయితే మీ ఫ్రెండ్స్కి మరియు మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా పిల్లలు పుట్టిన వెంటనే ఎప్పుడు స్నానం చేయాలి అనేది ఫస్ట్ డౌట్ అండి. ఐడియల్గా అయితే పుట్టిన వెంటనే కాకుండా బొడ్డు తాడు ఊడిపోయిన తర్వాత చేయాలి, అంటే 5 to 10 days లోపల చేయాలి. రోజు తలస్నానం చేయాలంటారు, చాలా తప్పండి. వారంలో ఒక్కసారి చేస్తే చాలు, రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. అలాగే స్నానము రోజుకు ఒక్కసారి చేస్తే చాలండి, 2 పూటలు చేయాల్సిన అవసరమే లేదు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే స్నానం అనేది 2 నుండి 5 నిమిషాల లోపల అయిపోచేయాలి. మనోళ్ళు గంటలు గంటలు చేస్తుంటారు, సో అలా చేయకూడదు. ఒక 2 to 5 మినిట్స్లో మనము స్నానము అయిపోచేయాలి. అలాగే చాలామంది విజిటర్స్ వస్తుంటారు. విజిటర్స్ని ఎక్కువగా మనం అలో చేయడం వల్ల, బేబీని టచ్ చేయడం వల్ల బేబీకి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. 100కి 80% ఈ నెలలోపు పిల్లల్లో వచ్చే ఇన్ఫెక్షన్లు మన ద్వారా వాళ్ళకు వచ్చేవి. కాబట్టి మ్యాక్సిమం విజిటర్స్ను అవాయిడ్ చేయండి. అలాగే స్నానం చేపించేటప్పుడు చెవులు ఊదడము, ముక్కులు ఊదడం చేస్తుంటారు. దానివల్ల ప్రమాదం అండి. చెవు కన్నవేరి దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాంటి పనులు చేయకూడదు. అలాగే చెవులో నూనె పోయడము, ముక్కులో నూనె పోయడం కూడా చేయకూడదు. స్నానం చేసేటప్పుడు చెస్ట్ మీద కొద్దిగా వాపు అనిపిస్తుందండి. అవి అక్కడి నుండి పిండితే పాలు వస్తాయని చాలామంది పిండుతూ ఉంటారండి. అలా చేయకూడదు. ఎందుకంటే ఈ వాపు అనేది హార్మోన్స్ వల్ల, తల్లి యొక్క హార్మోన్స్ వల్ల కొద్ది రోజులు వాపు ఉంటుంది, అదంతకదే తగ్గిపోతుంది. దాన్ని ఒత్తి పాలు తీయడం వల్ల బిడ్డకు ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సెల్యులైటిస్ అనేవిగా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో వాటిని మనము ఒత్తకూడదు. స్నానం చేసిన తర్వాత పిల్లల కాటుక పెట్టడం అస్సలు చేయకూడదు. ఎందుకంటే కళ్ళు బాగా పెద్దగా అవుతాయని చెప్తారు. దానికోసమని మనం స్నానం చేసిన తర్వాత కాటుక పెట్టుంటారు. కాటుక పెట్టుకుని మీరు ఇష్టం ఉంటే దిష్టి చుక్క పెట్టుకోండి, అంతేగాని కళ్ళకు కాటుక పెట్టడం వల్ల ఎటువంటి లాభం లేదు. దానివల్ల అలర్జీస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పిల్లలకు కాటుక పెట్టకూడదు. అలాగే చెవులు క్లీన్ చేసేదానికి చెవులో ఇయర్ బడ్స్ లోపలికి పెట్టడం అది కూడా చేయకూడదండి. జస్ట్ ఇయర్ బడ్స్ చుట్టూ క్లీన్ చేయాలి. దానికి సంబంధించిన వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది ఒక్కసారి చూడండి. ఇంకా స్నానం చేసిన వెంటనే చాలామంది సాంబ్రాణి పొగ పెడుతున్నారు. అది చాలా ప్రమాదం. నేను ఎన్నో కేసులు చూశాను. ఆ సాంబ్రాణి పెట్టేటప్పుడు ఆ బొగ్గులన్నీ వేడి వేడి బొగ్గులు పిల్లల ఫేస్ మీద, బాడీ మీద పడి బర్న్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆ సాంబ్రాణి పొగ వలన బిడ్డకు అలర్జీ అయ్యే అవకాశం, ఊపిరి ఆడకపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో బిడ్డలకు సాంబ్రాణి పొగ కూడా వేయకూడదు. ఈ వీడియోలో చెప్పినవన్నీ నిజంగా చాలా చాలా యూస్ఫుల్ పాయింట్స్ అండి. మీకు ఏవైనా అనుమానాలు ఉంటే దగ్గరలో ఉన్న చిన్నపిల్లల డాక్టర్ని కలిసి వారి సలహాలను పాటించండి.